భాగవతము వరాహావతారం. కాలానల జ్వల జ్వాలా విలోల కరాళమై పెంపొందు శూలమంది సురవైరి యజ్ఞ సూకర రూపధనుడైన వనజనాభుని మీద వైవనదియు సద్విజోత్తము మీద జపలతా గావించు నవిచార కర్మంబునట్ల వెండు పడి పరితేగని పద్మోధరుడు దాని చక్రధారాహతి జెండ విక్ర మమున నడమన నడిద్రుంచిన మరభర్త మహిత దంభోళిచే గరుత్మంతు పక్ష మతిరయంబున ద్రుంచిన గతి జలంగి సురలు మోదింప నసురులు సొంపుడింప. రాక్షసుడు ప్రళయాగ్నిలాగా భయంకరంగా మండుతున్న శూలాన్ని అందుకొని యజ్ఞవరాహ రూపంలో ఉన్న విష్ణువుపై వేశాడు. సద్బ్రాహ్మణుని మీద చాపల్యంతో ప్రయోగించిన చేతబడిలాగా ఇంద్రుడు తన వజ్రాయుధంతో గరుత్మంతుని రెక్కలోని ఈకను మాత్రమే త్రుంచగలిగినట్టు హిరణ్యకశిపుని అంతటి శూలము వ్యర్థమైపోయింది. విష్ణువు తన చక్రాయుధంతో ఆ శూలాన్ని మధ్యలోనే చటుక్కున రెండుగా ఖండించాడు. అది చూచి దేవతలకు సంతోషం చెలరేగింది, రాక్షసులకు సంతోషం క్షీణించింది అని ఈ పద్య భావం. ఆ సమయంలో రాక్షసుడు తన శూలం చక్రాయుధం చేత ఖండింపబడటం చూచి దితిజుడు రోషాద్ధుతుడై యతి నిష్ఠుర ముష్టి పొడిచే హరి నాలోకోన్నతుడొప్పె కుసుమమాల అతి దిగ్గరాజు బోలెనతి దర్పితుడై. ఆ రాక్షసుడు కోపంతో మండిపడి కఠోరమైన తన పిడికిలతో విష్ణువును పొడిచాడు. హరి పూలదండ తాకిన ఐరావతం వలె కలత చెందక విరాజిల్లాడు అని ఈ పద్య భావ. హరి మీదందితి సంభవుండు గన మాయా కోట్లు పుట్టించినన్ ధరణీ చక్రము భూరి పాంసు పటల ద్వాంతంబునంగప్పి భీకర పాషాణ పురీష మూత్ర గణదుర్గం దాస్తి రక్తావలుల్ కురిసెన్మేఘముల బ్రవీధిని మహాక్షోభక్రియాలోలమై. ఆ రాక్షసుడు విష్ణువు మీద కోట్ల కొలది మాయలు ప్రయోగించాడు. భూమండలమంతా దుమ్మిరేగి చీకటితో నిండిపోయింది. మేఘాలు భయంకరంగా రాళ్లను, మలమూత్రాలను, కుళ్ళిన ఎముకలను, రక్త ప్రవాహాన్ని కురిపించి చీకాకును కలిగించాయి అని ఈ పద్య భావం. ఇంకా తవిలి విముక్త కేశ పరిధానములుగ్రకరాళదంత తాలువులును రక్తలోచనములుంగల భూత పిశాచ డాకినీ నివహము లంతరిక్షమున నిల్చి నిజాయుధ పానులై మహారవముగా యక్ష దైత్య చతురంగ బలంబుల గూడి తోచినన్.
భూతాలు, పిశాచాలు, డాకినులు జుట్టు విరబోసుకొని భయంకరమైన కరకు కోరలతో, దౌడలతో, ఎర్రని కన్నులతో గుంపులుగా ఆకాశంలో నిలిచి ఆయుధాలు ధరించి పెద్దగా కేకలు వేస్తూ యక్ష రాక్షస సైన్యాలతో కూడి కనిపించాయి అని ఈ పద్య భావం. త్రిసవన పాదుండగునాభి సరుహనేత్రుండు లోకభీకరమగునా అసురాదిపు మాయావిని రసనకరంభైన శస్త్రరాజము బనిచెన్. కాలత్రయములో చరించగలవాడైన ఆ యజ్ఞ వరాహ రూప విష్ణువు ఆ రాక్షసరాజు మాయను నిరోధించగల ఆయుధాలలో అగ్రగణ్యమైన తన చక్రాయుధాన్ని ప్రయోగించాడు అని ఈ పద్య భావము. ఆ చక్రభానుదీప్తి ధరాచక్రమునందు నిండిరయమున నమ్మాయా చక్రమునడగించెను నీ చక్రముడైన యామినీ చరునిదురున్. విష్ణువు ప్రయోగించిన ఆ చక్రం యొక్క సూర్యకాంతి భూమండలమంతా నిండి ఆ మాయావి అయిన రాక్షసుడు ప్రయోగించిన మాయా చక్రాన్ని అతడు చూస్తుండగా అణచివేసింది అని ఈ పద్య భావం. ధన్యవాదములు.